హరి హరి రఘునందన. కన్న కొడుకు ముచ్చంపు మహారాజు కన్న తండ్రి తోడి సెలవు తీసుకొని భవనాలకు వచ్చిండు. వరపులను ఆ చోట ఉండు అన్నాడు. భార్య దగ్గరికి వచ్చిండు. బాబా నేనెళ్ళిపోతున్నానన్నాడు. భార్యను తీసుకొచ్చిండు, తల్లి చేతిలో పెట్టిండు. ముచ్చంపు రాజు ఓ వంగ, ముచ్చంపు రాజుకు ఏమయాది కత్తున్నది ఓ తల్లులారా. ముచ్చంపు రాజు చిన్ననాడు నుండి రెండు కోతులు దాదుకున్నాడు, రెండు గండవేరుండ పక్షులు దాదుకున్నాడు. నేను వేనాక ఈ కోతులకు మేతలు ఇవ్వలేతని పక్షులకు పప్పు చక్కెర వలు పోయాలనా అని రెండు కోతుల గొలుసులు పట్టుకున్నాడు ముచ్చంపు మహారాజు. ఆ తపసకొండ పట్టానికి పనువడి బాగానా అడవికి ఏరవచ్చిండయ్యా ఓ పెద్దలారా. రెండు కోతులు పట్టుకొని అడవికి వచ్చిండు ముచ్చంపు రాజు. కోతుల మీద లోపల ఉన్న గొలుసులు తీసిండు. కోతుల ఓ బిడ్డలారా అడవి లోపల బతుకుండ్రి, పండ్లు ఫలాలు తినుకుంటా బతుకుండ్రా అని రెండు కోతుల మెడ లోపల గొలుసులు తీసి వెనకకు మర్రంగా ఇప్పటికైనా అప్పటికైనా అవ్వలారా ఊళ్ళ కోతులు ఊళ్ళేనాడు అడవిల కోతులు ఊళ్ళ కత్త బతుకుతాయాట కాని ఊళ్ళ కోతులు అడవులకు పోతే అడవిల కోతుల గుంపులు బతకని ఆట. వన విడిసిన నాడు కుల విడిసిన మనిషి వన విడిసిన పక్షి అంటారు, కుల విడిసిన పక్షి వన విడిసిన కోతు అంటారు. ఆనాడు అడవి లోపల కోతుల గుంపులు తీసి పాపకారి ముండ కొడుకు ఏనాడు ముచ్చంపు రాజు వదిలిపెట్టిండా అని గడగడ గడగడ గాతలు పెట్టి రెండు కోతులు అందుకోని సిరపుర తిత్తులు తీసి తెలుసగానికి చేరుతున్నాయి ఓ తల్లులారా. రెండు కోతుల ప్రాణం పోవంగా ఒరే ముచ్చంపు రాజా మమ్మల ఊళ్ళో ఇడిసి పెడితే ఏ ఇళ్ళ పొట్టన్న తిరిగి మేము బతకపోదు మారా. మమ్మల్ని అడవికి తీసి కత్తి విడిచి పెడితే అడవి లోపల కోతులు మా ప్రాణము తీయబట్టర వారి ముచ్చంపు రాజా. మేమెట్ల భార్య భర్తలు కాకుండా వాసిపోతున్నావో, నాకు కాకుండా నా భార్య పోతున్నది, నా భార్య కాకుండా నేను పోతున్నా. రానున్న కాలం లోపల మీరు గట్ల పోవల్లా అని శాపనార్థాలు పెట్టి ప్రాణం పెడుతున్నాయి ఆ రెండు కోతులు. కోతుల ప్రాణం పోయింది. ముచ్చంపు రాజు ఇంటికి వచ్చిండు. రెండు పక్షుల చూసిండు, గండ వేరుండ పక్షుల. నా బిడ్డలారా బంధువు పప్పు పోసిన ఏదో చక్కెర పోసిన బిడ్డలారా, ఆ పప్పు బుక్కుకుంటా ఉండుండ్రి, చక్కెర బుక్కుకుంటా ఉండుండ్రి. నా భార్య మైనావతి మీద ఓ కన్న ఇర్రి, నా తల్లి మీద ఓ కన్న రాని రెండు పక్షులకు చెప్పుకున్నాడు. బాబామైన వాతి నలభై ఏళ్ళ కచ్చి నాగ వెళ్ళి చేసుకుంటా, ఇక నేను పోతున్న నా తల్లి బయలవు నువ్వు బయలవాని కన్న తల్లికి దండం పెట్టంగా అమ్మవారు సీతాల దేవి కడుపు లోపల కుమ్మర ఉడికినట్టు ఉడుకుతే నా కొడుకా నువ్వు ఇంట్లో కాలు బయట పెట్టురా, దర్శికల కట్టె పెట్టి శివందువులయ్యపోతే నా పేరు సీతాల దేవి కాదు. ఆడవడచ్చిన నా సమితి, ఈడవడచ్చిన నా సమితి, నా మొగనాల నువ్వెట్ల పేరు కత్తవా చూడపోతే నా పేరు సీతాల దేవిని కాదా అని అగ బగ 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 మండుతున్నది సీతాల దేవి. మీదికి చూడనేమో కొడుకు కొరకు బాధపడుతున్నది, లోపల కుమ్మరావుడికి నట్టు ఉడుకుతున్నది. పిల్లగాడు చంపురాజు తల్లికి దండం పెట్టిండు, భార్య తోడు చెప్పుకొని తండ్రికి చెప్పుకొని అయ్యలాల తమసకొండ పట్టం ప్రజలాల నేను వెళ్ళిపోతున్నానా అని అలుపులొల్ల ఎంబడి సిక్కునొల్ల ఎంబడి ఆడికెళ్ళి ఆ రాదు నా రామా నా దేవా, ఆడికెళ్ళి ఆ రాదు నా రామా ఆడికెళ్ళి ఆ రాదు నా రామా నా దేవా, ఆడికెళ్ళి ఆ రాదు నా రామా. రాజు బయలు ఎల్లేనా నా రామా. అయ్యో ఒక్క యావడెల్లేనా నా రామా నా దేవా, అయ్యో ఇక్కడికి దగ్గర అడవి తోవలు పట్టుకొని అడవి మాటలు పట్టుకొని రాజ్యాలు రాజు తమసకొండ పట్టం నుంచి వెళ్ళి ముచ్చంపు రాజును తోలుకొని అవుటాపు రాజ్యం నా రామావో నా దేవా. రాజాల రాజు తమసకొండ పట్టం నుంచి వెళ్ళి తోలుకొని ఇక్కడికి దగ్గర తానాడు ముచ్చంపు నగరము. అవో అవుటాపు రాజ్యం వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా. నా కొడుక తెలంగాణ నుంచి వెళ్ళి వచ్చినవు తెలివి కల్లవాని నా కొడుక. ముత్యాలు ఒలు వరాలు ఒలు మనంగానే ముత్యాల కుండ చేత పట్టుకొని ముత్యంపురాలు ముత్యాలు కొలుతున్నాడు, వరాలు కొలుతున్నాడు, లెక్కలు ఎత్తున్నాడు. ఆయన కథ అక్కడ ఉండా ఉండంగా సీతాలదేవి కథ మరి ఎట్లా ఉన్నది ఓ తల్లులారా.
సీతాలదేవి కథ మరి ఎట్లా ఉన్నది? నా కొడుకు పోయి ఒక్క రోజు, రెండు రోజులు, మూడు నాలుగు రోజులు, వారం రోజులు గడుతున్నాయి. ఇక నా కొడుకు అయితే వేయిండు, నాకెదురెవ్వలేరు, సదరెవ్వలేరు. మరి నా కోడలు ఎట్లున్నదో నేను చూస్తానా అని కోడలున్న మాలకు పోతున్నది సీతాలదేవి. ఎట్లా వస్తున్నది? చీరగట్ట చూడవనా సింగులన్న చూడవా, సింగులన్న చూడకున్నా నన్న చూడవా, ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ కొవరయ్యా ఎటో ఎల్లుతున్నావా, ఓ ఏం పిలగ కొవరయ్యా ఎటో ఎల్లుతున్నావా, మధ్యలో పెట్టిన చూడవా, ఏ మధ్యలో పెట్టిన చూడవా, కాళ్ళనన్న చూడవా, కాళ్ళనన్న చూడకున్నా నన్న చూడవా,
మల్లయ్య గౌరయ్య గౌరయ్య గౌరయ్య
ఓ ఏం పిలగ కొవరయ్యా ఎటో ఎల్లుతున్నావో, నేను గాజులేసిన చూడవా నా చెయ్యినన్న చూడవా, ఏ గాజులేసిన చూడవా నా చెయ్యినన్న చూడవా, చెయ్యినన్న చూడకున్నా నన్న చూడవా, ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావా, ఓ ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావా, ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావా,
గౌరయ్య
అడిగబెట్ట చూడవా నా కళ్ళనన్న చూడవా,
చూడవన్నా కళ్ళరన్నా చూడవా
చూడవా,
చూడవన్నా కళ్ళరన్నా చూడవా
కన్నడన్న చూడకున్నా నన్న చూడవా, ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావా, ఎటో ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావా.
ఏ గౌరయ్య ఎల్లుతున్నావా ఏ గౌరయ్య ఎల్లుతున్నావా?
అప్పుడు సీతాలదేవి కోడలు మాలకొచ్చింది. ఓ రామ రామ, కోడలా ఓ కోడలా కోడలా
రంగున్నదా రవ్వున్నదా కోడలు?
మంచిగా తిన్నది పన్నది,
మెత్తగా తింటాంది.
ఆ
మంచిగా తిన్నది పన్నది రండారా కోడలకు.
కోడలా మైనడు
ఆంటీ
అబ్బా ఎంగిలి పీసు
ఆంటీ అన్న నా సమితి బా నమ్మదుర్రా.
ఆంటీ అంటే
ఎందుకో?
వచ్చినాక వారం రోజుల దాకా ఆంటీ గ్రీన్ టీ పెట్టన్నా, ఆంటీ నీకేం కావాలా ఆంటీ, ఏం తీసుకురావాలా ఆంటీ? ఇక వారం రోజులు అయినాక బయట మీద పెట్టి బర్రెలంటే బర్రెలంటే బర్రెలంటే, కుక్క మీద పెట్టి కుక్కలంటే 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 అత్తను ఏరనాలు ఎంచుకుంటూ తిడతారు. ఆ తిడతలేరా తిడతలేరా?
తిడతారు తిడతారు.
ఇది బాగా బావుడికి.
ఓ
కోడలా
ఆంటీ
అబ్బా,
ఏంటి
గా బెడ్ కాఫీ దేవా?
ఏం కాఫీ?
బెడ్ కాఫీ తాగుతూనే వస్తుందా నీకు?
బెడ్ కాఫీ తాగండి, దాని దొడ్డి రాదు.
ఆంటీ నాకు కాఫీ తీసుకురా.
పెట్టినా పెట్టిందే
పోయి తీసుకురా పో ఆంటీ.
తెస్తానా? నువ్వు టుంగుటు ఇయ్యాల బంగారు ఇయ్యాల ఊగు, నీ అవ్వ మిండడు వచ్చాడు ఏస్తాడు. నేనన్నా దాసిదాన్ని అనుకుంటానవా, నేనన్నా కైకిల్దాన్ని అనుకుంటానవే?
ఏందా ఆంటీ గుడ్డిది గులిగినట్టు గులుగుతాను?
గులుగుతా నేను మాట్లాడితే గుడ్డిది గులిగినట్టుగా అవుతుందట దీనికి. చూడు లోకమా, అత్త మాట్లాడితే కోడలు గుడ్డిది గులినట్టు గులిగినట్టుగా అనిపిస్తుందట కోడలు.
అత్తకు ఏమన్నా విలువిస్తుందా?
ఆ నేను షెట్ అటువంటి అత్త నచ్చి పెద్దవా చూడు నా బతుకు, నేను గింత షెట్ అటువంటి అత్త నచ్చి గీడ మాట్లాడుతా అంటే అది ఉయ్యాలు ఊగుతాంది.
ఈ మూడి
ఆ మా గంజి పోతలేరా నా సమితికి ఎరక, నా సమితికి ఎరక, ఆ కట్ట వెరక సుఖ వెరక, ఇప్పుడు నా సమితులకే వెరక ఏం తెలియదు, ఏం తెలియదు.
అంతే ఏంతే మరి.
ఒకటే పోకట పోవుడు ముక్కు సూటిగా. ఆ ఏం చేస్తాను కోడల? అయ్యో రాముడో దేవుడో, నా కోడల దగ్గర రాగానే కరెంటు ఏందే పెద్దవో.
అంత లక్ష్మీగల కోడలు,
అంతే.
బంగారు కోడలు.
కోడలు వజ్రవతిని తెచ్చి నా కొడుకు వచ్చే వరకు తయారు పెట్టకపోతే నా పేరు సీతాల దేవుని కాదంటున్నది ఓ లోకులారా. అత్తకు నచ్చిన కోడలైతే అత్తను దన్నినా పడుతుంది, గుద్దినా పడుతుంది. అత్తకు నచ్చని కోడలు ఏదన్న విధం వేసి దాన్ని కథం ఎత్తదాట. కోడలా ఇగో ఈ ముత్యాల చీపిరి గట్ట పట్టుకొని పోయి ఆకిలుడిసి అలకు తల్లి రాపో.
నాకు కూడుగా రాదు.
లంగనా సమితి దొంగ రానా సమితి రాదన్న పని రాజా పని అనుకున్నవాని గడగడలో గద్దలు పెట్టినా, గడగడలో గద్దలు పెట్టినా. అమ్మవారు సీతాల సీకాల సీకాలు పెట్టినారే కోడలు అందుకోని అమ్మవారు సీతాల గిరగిరలా దింపుతా ఉన్నది, ఏ గిరగిరలా దింపుతా ఉన్నది. మీద పడగొట్టి ఇడిగంత బాలామురా ముఖ మీద పెట్టినావా మరుమరు దెబ్బలురా దెబ్బలు పట్టబట్ట లంగా ముండావురా దొంగ ముండావురా బౌరువుల ముండావా బాలిక ముండావా ఎందుకు కన్నదే నీ అమ్మ ఏడు కొత్త నునుక ఎడగన్నాద దొంగ ముండా. పాపచారి మైనావతి దేవి ఆకిలుడిసి అలుకు తల్లి ముగ్గులేసి వస్తే అన్నం పెడతా, లేకపోతే నీకన్నం పెట్టనే బౌరూపులాడదానా. నడువు.
నా కన్న తల్లి అయినా తినే అమ్మా.
అత్త మారు మారు దెబ్బలు కొడుతంటే బుక్కెడ రక్తం భూమి మీద కక్కబట్టేనా.
అయ్యో
ఓ ఎవ్వలాలో
అందరు వదల పనికి పోతారు, అందరు పోతారు.
ఆచి
ఓ అత్త సీతాలదేవి, అవ్వలేని బిడ్డను నా అత్తమ్మ నన్ను కొట్టుడా నీకు నాయమా?
ఉత్త పుణ్యానికి తింటా మంది బాడుగులు పట్టుకొని
నువ్వు నన్ను దెబ్బలు కొడతంటే నా భర్త బంధువులుండేపటికే అవ్వా నా భార్యను కొట్టకాని అడ్డమత్తడా?
ఆడు ఎన్నడు పోతాడనే చూస్తే నేను
నన్ను కన్నా నా తల్లి ఉండబటికే అక్క నా బిడ్డను కొట్టకాని నీకు అడ్డమత్తరా?
దేశవంతురాలు.
ఇక చంపినా నువ్వే అత్తమ్మ, సాదుకున్నా నువ్వే అత్త. అత్త నీ కాళ్ళు మొక్కుతానే అత్తమ్మో.
అయ్యా నీ కాళ్ళ మొక్కుదానే అత్తమ్మా,
నేను పుట్టిన మూడు నెలలు అత్తమ్మ,
ఇక నేను పుట్టిన మూడు నెలలకు అత్తమ్మా,
నా తల్లన్న చచ్చిపోయే అత్తమ్మ.
నా తల్ల చచ్చిపోయే అత్తమ్మా,
ఇక చిన్నతనం నుంచి కాదే అత్తమ్మ.
ఇక చిన్నతనం నుంచి కాదే అత్తమ్మా,
ఇక నన్ను కన్న నా తండ్రి అత్తమ్ము నన్ను ఎడమ చేత కొట్టలేదే అత్తమ్మ.
ఇక నన్ను కన్నా నా తండ్రి అత్తమ్మా, ఇక ఎడమ చేత ఉండలేదే అత్తమ్మా,
నాకు ఏ పని చెప్పలేదే అత్తమ్మ.
నాకు ఏ పని చెప్పలేదే అత్తమ్మా,
నాకు ఏ పని చెయ్యరాదే అత్తమ్మ.
నాకు ఏ పని చెయ్యరాదే అత్తమ్మా,
ఇక నన్నల్ల కొట్టవకు నాదు, ఇక నన్నల్ల తిట్టవకు అత్తమ్మ.
అయ్యా నల్ల కొట్టవకు నా అత్త, అయ్యా నల్ల తిట్టవకు అత్తమ్మా,
అత్త నీగాలు ఒక్కుదానే అత్తమ్మ.
అయ్యా నీ కాళ్ళ మొక్కుదానే అత్తమ్మా,
ఈ ఏడుగంట బాధమైనా అత్తమ్మ.
అయ్యా ఏడుగంట బాధమైనా అత్తమ్మా,
ఇక ఎద మీద పెడతా ఉంటే నాతో ఇక ఎముకలు కాలు కాదే అత్తమ్మ.
అయ్యా ఇరవై మీద వెనక ఉంటే నా అత్త, అయ్యా ఎముకలు కాలు కాదే అత్తమ్మా,
ఇక బల్ల బల్ల ఇరగబట్టే నాత
ఇక పల్ల పల్ల ఇరగబట్టే నా అత్త,
నన్ను కొట్టు నాయవేళ అత్తమ్మ.
ఇక నన్ను కొట్ట నాయవేలా అత్తమ్మా,
ఇక నన్ను తిట్టు నాయవేళ అత్తమ్మో.
ఇక నన్ను తిట్ట నాయవేలా అత్తమ్మా,
నాదా ఓ నాదా,
నువ్వు ఎక్కడల్లా ఉన్నవయ్యా ఓ రాదా,
ఎక్కడలా ఉన్నవయ్యా ఓ నాదా.
నువ్వు ఎక్కడల్లా ఉన్నవయ్యా ఓ రాదా,
ఇక ఏడుగల్ల భర్తవాని ఓ నాదా.
నువ్వు ఏడుగల భర్తవాని ఓ రాదా,
నాదా నిన్ను అందుకున్నా ఓ రాదు.
అయ్యా నిన్ను ఏమందుకున్నా ఓ రాదా,
ఇక ప్రేమగల్ల భర్తవాని ఓ నాదా.
నువ్వు ప్రేమగల భర్తవాని ఓ రాదా,
ఇక బహులెక్క వారి నానే ఓ నాదా.
నువ్వు బహుశలగా వాడుదానే ఓ రాదా,
మనకు లగ్గ ఒకటైనాదే ఓ నాదా,
మనకు లగ్గం ఒకటైనాదే ఓ నాదా,
ఇయ్యా నాగవెల్లి నడవలేదే ఓ నాదో,
మనకు నాగవల్లి నడవలేదే ఓ నాదా,
నాదా నీ వీధి ప్రేమ నాదా ఓ నాదా,
అయ్యో నీ వీధి ప్రేమనాదా ఓ నాదా,
ఇయ్యా నాద నాకు తీరలేదే ఓ నాదా,
నాద నాకు తీరలేదే ఓ నాదా,
ఇయ్యా నా వీధి ప్రేమ నాదా ఓ నాదా,
అయ్యో నా వీధి ప్రేమనాదా ఓ నాదా,
ఇయ్యా నాద నీకు తీరలేదే ఓ నాదో, ఇయ్యా నన్నల్లా వదిలిపెట్టి ఓ నాదా,
అయ్యో నాద నీకు తీరలేదే ఓ నాదా, అయ్యో నల్ల వదిలిపెట్టి ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాదా,
అయ్యో నువ్వు వెళ్ళిపోని వారే ఓ నాదా,
నీ ముత్యాలు మునిగిపోనే ఓ నాదా,
నీ ముత్యాలు మునిగిపోరే ఓ నాదా,
నీ పౌడాలు గాలిపోనే ఓ నాదు, ఇయ్యా నిన్ను కన్నా నీ తల్లి ఓ నాదా,
నీ పౌడాలు కాలిపోరే ఓ నాదా, అయ్యో నిన్న కదా నీ తల్లి ఓ నాదా,
ఇయ్యా నన్నల్ల కొట్టబట్టే ఓ నాదా,
అయ్యో నల్ల కొట్టవద్దే ఓ నాదా,
నా ప్రాణం వల్ల తీర్థమయ్యా ఓ నాదా,
నా ప్రాణమలా ఇద్దరయ్యా ఓ నాదా,
నా జీవన వల్ల తీర్థమయ్యా ఓ నాదు,
నా జీవన వల్ల ఇద్దరయ్యా ఓ నాదా,
నువ్వు ఏదో నత్తవే ఓ నాదా,
నువ్వు ఏ దొంగ నచ్చవయ్యా ఓ నాదా,
నువ్వు ఏ దారి నత్తవయ్యా ఓ నాదా,
నువ్వు ఏ దారి నచ్చవయ్యా ఓ నాదా,
నా రావే సీతారా సీతారా,
నా తరాలు సీతారా సీతారా,
నీ కళ్ళు మొక్కుతానే అత్తమ్మో.
అయ్యో నీ కళ్ళ మొక్కుదానే అత్తమ్మో.
ఆగుర్రా ఆగుర్రా.
అయ్యో ఆగపోతే ఎటు పోతారా మేము?
డిల్లం టక్కం డిల్లం టక్కం ఏం కొడతారా?
నువ్వు కొట్టించుకుంటారా మేము కొడతారు?
నేను కొట్టించుకుంటాను, మీరు కొడతారా?
మరి ఏం కొడతారు అయితే?
ఇంకా కొట్టడానికి వస్తారా మీరు?
అయ్యో లేకపోతే
ఎవరు ఎవరు తెచ్చినా నేడతాను ఓ దొంగ ముండా. ఎవరు తెచ్చినా నేడతానవే, ఎవరు తెచ్చినా నేడతాను లంగముండా.
అయ్యో అయ్యో
ఎందుకన్నది నీ అవ్వ నా గండానగాని దాపురం చేసిందానే?
అత్త తిడితే నన్ను తిట్టు, మా చచ్చిపోయిన నా అవ్వని నువ్వు తిడతావా అత్త?
నీ అవ్వ నువ్వు పుట్టినాక మూడు నెలలకు చచ్చిందంటే నీ అవ్వగండాన పుట్టవచ్చు నువ్వు.
ఆ
నీ అవ్వగండాన పుట్టి నీ అవ్వను ఓడగొట్టుకుంటే నీ అయ్య బాడికావు నా గండాన నా పోరడు ఒక్క పోరడు ఒక్క పోరనికి నా మేనగోడలు తెచ్చి లగ్గం చేస్తే అక్కడ కూర్చొని నా సౌతులు మారుతారు.
ఆ ఆ
కానీ నాటువంటి కట్టం వాళ్ళ కథ తెలుస్తుంది.
ఆ ఆ
ఆ నాటువంటి గో నాటువంటి కట్ట వాళ్ళ కథ తెలుస్తుంది.
ఆ
నా కొడుకు బతకాల, నా కోడలు తెచ్చి మేనగోడలు తెచ్చి లగ్గం చేస్తే నా ఇల్లు నా ఇల్లు ఎంతో మంచిగుంటు. నా కోడలు గజ్జల కాళ్ళతో నా కోడలు తిరుగుతా అంటే నా ఇల్లు తాండవాడు దొంగముండ. నా కోడ నా కోడ నాశనం చేసినవే, నా పోరని నాశనం చేసి నేను ఉంచానే కదా, నేను ఉంచానే.
గిలాసులు ఎత్తే ఇలా లంజముండా.
ఆ నడుము చీపురు గట్ట పట్టుకొని ఆకిలి ఉడితే బతుకుతావు. నడు దొంగ ముండా.
ఆగో అమ్మవారు మైనావతి గా రోజు లోపల మా అత్త చెప్పిన పనులు చేయకపోతే నా పేరు నా ప్రాణం తీస్తుందనుకున్నది.
హార్వెస్టర్ నేస్తా ముందకే తెనికెళ్ళా దొంగ ముండియాల
ఎన్నడూ శుద్ధిగడ్డ చేతుల పట్టని అమ్మవారు మైనావతి దేవి భగవంత నాదేవి రాతలైపాయే, నాదేవి గీతలైపాయే తండ్రి. నేను పుట్టిన మూడు నెలల కోవను దాచుకుంటి పెళ్ళైనాక మూడు రోజులు నా భర్త ఉటాపు రాజ్యం వాయన.
దశవంతురాలు.
ఓ భగవంత లోకాల శంకర, ఎక్కడున్నావు తండ్రి? గరుల కంట గంగాధర నీలకంఠ నిత్యానంద, అందరూల పుట్టలేదు తండ్రి, కొందరోల విరగలేదా నాయనా? నేను ఏడుగురు తోడ పుట్టిరా అయ్యా, నేనేముగా పడ్డరా నాయనో, నేనేమిగా ఈ పడ్డ నాకు పెళ్లి చేస్తే నా బిడ్డ సుఖపడుతుంది అనుకున్నావా నాయనా? నాకు పెళ్లి చేసే బదులు ఏ బాయిల పడ్డానా, బాయిల దొబ్బినా ఈ బాధ ఉండబోవురా, ఏ తిరువు లోపల పడ్డా నాకు ఈ తిరలుండబోవురా అయ్యా. జడివాన నది సాగరా, నేను పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ. ఓ
జడివాన నది సాగరా పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరానా, నేను పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ. ఓ
జడివాన నది సాగరానా పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
నా ఏనాడు ఏ బ్రహ్మ ఏ రాత రాసినాడో,
ఏనాడు ఏ బ్రహ్మ ఏ రాత రాసినాడో,
తల్లెంత నోమినాదో బ్రహ్మెంత రాసినాడో,
తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎంత రాసినాడో,
అయ్యో తల్లెంత నోమినాదో బ్రహ్మెంత రాసినాడో,
తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎంత రాసినాడో,
అయ్యో పవిరాతము బ్రహ్మదేవా, నాకు పాడు రాతలు రాసినావా తండ్రి, నాకు దొంగ రాతలు
రాసినావా
దైవాన నది సాగరాన పడలేను ఈ బందిగాన, పడలేను ఈ బాడు బాధ.
అయ్యో నరులారా గిరులారా, అడవిలో మునులారా,
మునులారా,
ఢిల్లీ మృగములారా, చిలుక మృగములారా,
మృగములారా, చిలక మృగములారా,
సూర్య చంద్రులాద్రులారా, మీరైనా కరుణించాలేరా తండ్రి, మీ దరికి నన్ను చేర్చుకోరావు.
దైవాన నది సాగరాన పడలేను ఈ బందిగాన, పడలేను ఈ బాడు బాధ.
నేను పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడుగానా.
దైవాన నది సాగరాన పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడు బాధ.
అమ్మా నన్నెందుకు కన్నావే అమ్మా, నన్నెందుకు కన్నావే అమ్మా, ఓ.
దైవాన నది సాగరాన పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడు బాధ.